ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి దుర్మార్గుల నుంచి కాపాడడానికి వచ్చాను బిడ్డ, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నేను చెప్పే మాట విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసును అనవసరంగా నీ తప్పు లేకుండా ఎవరైతే నిన్ను బాధకు గురి చేసేలా మాట్లాడతారో, ఎవరైతే అలా ప్రవర్తిస్తున్నారో వారి ఆటలను ఇక నేను సాగనివ్వను బిడ్డ. అసలు ముందు వారికన్నా మీ మనసు నిండా నాపై భక్తి ప్రేమ కంటే ఎక్కువగా అనుమానమే నిలిచి ఉంది కదా బిడ్డ. అంత అనుమానం మధ్యలో ఉంచుకుని నన్ను ఆరాధించడం వల్ల ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. సాయి అని పిలుస్తావు, నీ కష్టాలను నీ సమస్యలను నాతో విన్నవించుకుంటావు, నీ ప్రతి కదలిక కూడా నేను గమనిస్తూనే ఉంటానని నమ్ముతూ ఉంటావు. మరి అలాంటప్పుడు బిడ్డ, నీ కోరిక ఎందుకు నెరవేర్చలేదని అనుమానం వ్యక్తం చేస్తావు? నా బిడ్డకు ఏం కావాలో ఒక తండ్రిగా నాకు తెలియదా? కానీ అడిగినవన్నీ ఇస్తూ పోతే నీకు కష్టం విలువ ఎలా అర్థమవుతుందో చెప్పు బిడ్డ. ఏదైనా కానీ మంచి సమయం అంటూ రావాలని అంటూ ఉంటారు కదా, అలా వచ్చిన తర్వాత ఏది కూడా ఆగమన్నా ఆగదు. అందుకు దైవానుగ్రహం ఎంత ముఖ్యమో నువ్వు నాపై నుంచే అంటే నువ్వు నాపైన ఉంచేటటువంటి నమ్మకం కూడా అంతే ముఖ్యం బిడ్డ. కాస్త సమయానికి ఆహారము అలాగే నిద్ర శరీరానికి అలవాటు చేసుకో. ఈ మధ్య అసలు ఆహారము అలాగే నిద్ర మర్చిపోయి అందరికంటే పనిలో ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ నిరంతరం ఏదో ఒక ఆలోచనలతో సతమతమవుతూ ఎక్కువగా గడిపిస్తున్నావు బిడ్డ.
నీ ఆరోగ్యాన్ని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయవద్దు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే నీకు అంతా కూడా నువ్వు ఏదైతే సంపాదిస్తావో దాన్ని అనుభవించగలుగుతావు బిడ్డ. కొన్ని ప్రకృతి నియమాలు పాటిస్తేనే అందరికీ మంచిది. గోరెంత పనిచేసి కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోని దుఃఖాలు వస్తాయి. ఇప్పుడు నువ్వు ఎక్కువగానే కష్టపడుతున్నావు కదా, మరి నీకు అందులో తక్కువగా లాభం రావచ్చు. ముందు ముందు రోజుల్లో అవే నీకు జీవనాధారంగా లభిస్తుంది బిడ్డ. కొన్ని సంవత్సరాలుగా నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నింటినీ కూడా తొలగిస్తున్నాను బిడ్డా. నువ్వు ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్నీ కూడా తీపి కబుర్లు వినబోతున్నావు. ఇది నీకోసమే బిడ్డా. నువ్వు కోరుకున్న జీవితం అయితే నేను నీకు ఇస్తున్నాను. ఇదిగో తీసుకోమ్మా. నువ్వు నన్ను అడిగావు కదా, జ్ఞాపకముందా? ఎన్నో సంవత్సరాల క్రితం నన్ను ఎంతో నమ్మకంతో పూజించేదానివి. అంతగా నువ్వు నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వచ్చినప్పుడు ఆదుకోలేకపోయాను. నీకు చెయ్యందిస్తానని నీకు ఎన్నో రోజులు ఎదురు చూసి చూసి నిరాశతో బాధతో నన్ను తలుచుకోవడమే మానేశావు కదా బిడ్డా. నువ్వు చేసే పనిని దైవంగా భావించి ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎదురు దెబ్బలు తిన్నావు. అయినా ఏనాడు కూడా నీ పరిస్థితులకి భయపడలేదు. నువ్వు ఎంతో గుణవంతురాలివి బిడ్డా, ఎంతో ధైర్యవంతురాలివి కూడా. ఇంకా రెట్టింపు వేగంతోని పని చేసుకుంటూ వెళ్ళావు. నా వైపు ఉన్న కోపంతోటి మనసులో ఉన్న బాధను ఆపుకోలేక నన్ను అప్పుడప్పుడు తిట్టుకునేదానివి. మళ్ళీ నీకు ఏమైనా చెడు చేస్తానేమో అని భయపడేదానివి కదా. నువ్వు నా బిడ్డవి తల్లి, నీ మీద ఎటువంటి కోపమూ నాకు రాదమ్మా. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడడం లేదని నువ్వు అనుకోవద్దు. సర్వం చూస్తూనే ఉన్నాను. సమయానుసారం ఏమీ చెయ్యలేక నేను నీకంటే ఎక్కువ అధిక బాధను అనుభవిస్తున్నాను బిడ్డా. ఇన్నాళ్లకు నీకు చెయ్యందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు వచ్చిందమ్మా. నువ్వు కోల్పోయాను అనుకున్నదంతా ఇదిగో ఇస్తున్నాను, తీసుకోమ్మా. ఇప్పటి నుంచి నీకు ఎటువంటి భయమూ అవసరం లేదు. నువ్వు కోరుకున్నవన్నీ ఇస్తున్నాను, తీసుకో బిడ్డా. నువ్వు ఏది కావాలనుకున్నా సరే బిడ్డా, ఈ తండ్రిని అడిగినంత చనువుగా నన్ను అడుగు తల్లి. అది ఏదైనా సరే తక్షణమే నీకు అందిస్తాను బిడ్డా. ఇకపై నీ వెంట ఆనందాలు వెల్లివిరుస్తాయి. అనుకున్నవన్నీ కూడా పొందుతూ జీవితం అంతా కూడా ఆనందమయం చేసుకుంటావు. నేను చెప్పాను కదా, ఎప్పుడు కూడా నువ్వు భయపడకూడదు. ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావని నీకు మాట ఇస్తున్నాను బిడ్డా. ఇక నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. అలాగే వారికి నీ మీద ఇంకా ఇంకా వారు నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నా సరే వారి గురించి నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎలాంటి పిచ్చి పనులు నువ్వు అస్సలు చెయ్యాల్సిన అవసరమే లేదు. అన్ని రకాల పనులు అన్ని రకాల అవసరమైనటువంటి వారికి వారికి బుద్ధి చెప్పేటటువంటి విధంగా ఈ సాయి ఒక మంచి గారడి చేయబోతున్నాడు బిడ్డ. ఇక నువ్వు అనుకున్నది అనుకున్నట్లే నీ బిడ్డకి మంచి ఉన్నతమైనటువంటి స్థితి కూడా రాబోతుంది. వారిని చూసి సంతోషించే రోజులు రాబోతున్నాయి బిడ్డ. తర్వాత అంతా అనుకూలంగా జరిగి మంచి సంబంధాలు కూడా వస్తాయి. నువ్వు కలలు కన్నట్టుగా వారి వివాహం కూడా జరిపిస్తాను. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు నీ భర్త వారి కోసం చేసేటటువంటి శ్రమ అంతా కూడా మంచి ఫలితాన్ని ఇవ్వబోతుంది బిడ్డ. నువ్వు కోరినట్లంతా కూడా నా దగ్గర ఉండి నేనే జరిపిస్తాను. ఈలోపు మిమ్మల్ని ఎవరైనా కానీ మాటలతో బాధ పెట్టినా, ఏదైనా చేసినా మౌనంగానే కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. త్వరలోనే అందరి నోళ్ళు మూయించేలాగా నీ విజయంతో వారికి గట్టి సమాధానం ఇవ్వబోతున్నావు బిడ్డ. పిల్లలు కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. తల్లిదండ్రులు వారి మనసును బాధ పెట్టేలా ఎవ్వరు కూడా ప్రవర్తన చేయకూడదు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా మీకోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు మీకు జీవితంలో మీ ఎదుగుదలకు ఎంతో దోహదపడతాయి. మీరు సంతోషంగా గడపలేదంటే వారికి ఉండేటటువంటి ఎన్నో సమస్యలతో పాటు ఎన్నో మీకు ఇవ్వాలనేటటువంటి మంచి జీవితాన్ని కూడా వారు దానికోసం పడేటటువంటి పాటల గురించి మీకు చెప్పకుండా వారి మనసులోని వారి కృంగిపోతూ ప్రతిరోజు కూడా దానికోసమే పోరాడుతూ మనకి మంచి భవిష్యత్తు, విలువైనటువంటి భవిష్యత్తుని ఇవ్వడానికి వారు ఎంతగో కష్టపడతారు. కాబట్టి అటువంటి తల్లిదండ్రుల మనసుని అస్సలు కష్టపెట్టవద్దు. ఇకపై మీ విలాసమైనటువంటి జీవితాలను పక్కన పెట్టండి. కేవలం కొద్దిపాటి సంతోషాన్ని మీకు అప్పటికప్పుడు ఇస్తాయి. తర్వాత మీరు జీవితంలో కోల్పోయినటువంటి దెబ్బను కూడా అవే ఇస్తాయి. కాబట్టి మంచి చెడు తెలుసుకుని శాశ్వతమైనటువంటి దానికోసం సమయాన్ని కేటాయించండి. మంచి భవిష్యత్తును భగవంతుడు ఇవ్వడంలో ఎప్పుడూ ముందే ఉంటారు. ఆయన అందరికీ మంచి భవిష్యత్తు ఇస్తాడు. దానిని మనం ఏ విధంగా వినియోగించుకుంటున్నామనేది కేవలం మన వ్యక్తిత్వంపైనే ఆధారపడి ఉంటుంది. ఇక నాపై పూర్తి నమ్మకం, భక్తి కలిగి ఉండి ఈ మాటలను విన్నందుకు చాలా సంతోషం బిడ్డ. నువ్వు ఎక్కడైతే పనిచేస్తున్నావో అక్కడ ధైర్యంగా నీ పనిని నువ్వు చేసుకుని వెళ్ళు. ఎవరైతే నిన్ను బాధ పెట్టేలాగా వాళ్ళ మాటలతో నిన్ను ప్రతిరోజు కూడా కృంగదీసేలా చేస్తున్నారో వారి సంగతి నేను చూసుకుంటాను. నీ జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది బిడ్డ. కేవలం ఎవరో బయట వారి కోసం వారి మాటల్ని విని నువ్వు నీ బాధను బాధ పెట్టుకునేలాగా నిరుత్సాహపడుతూ మాత్రం ఆ బాధంతా కూడా పిల్లలపై చూపించవద్దు బిడ్డ. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుని ఎక్కువగా ఆలోచించవద్దు. వారి గురించి ఈ క్షణమే నీలో ఉండేటటువంటి ఆలోచనలు కూడా బయటకు పంపించేసేయ్. ఆనందంగా నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. మంచి విజయాన్ని ఆ భగవంతుడే నీకు కల్పిస్తాడు. ఆ విజయంతోనే అందరి ముందు కూడా తలెత్తుకునేలా బ్రతకవచ్చు బిడ్డా. నీ విజయం వెనక ఎప్పుడు కూడా నేనే ఉంటాను. నువ్వు విజయం సాధించే వరకు కూడా నీకు తోడుగా ఉంటాను. నీ పిల్లల భవిష్యత్తు కూడా చక్కదిద్దుతాను బిడ్డా. ఇక నుంచి నువ్వు ఏమీ కూడా భయపడవద్దు. ఎవరో ఏదో అన్నారని, నిన్ను హేళన చేస్తున్నారని, నిన్ను అవమానపరుస్తున్నారని, నీ వెనక్కి పెట్టి నిన్ను చెడుగా మాట్లాడుకుంటున్నారని అస్సలు నువ్వు భయపడవద్దు. వారి ఆటను నేను కట్టిస్తాను. వారికి బుద్ధి చెప్పేలా నేను సమాధానమిస్తాను బిడ్డా.
కాబట్టి అటువంటి విషయాలపై నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచన చేయవద్దు. మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఆనందంగా ఉండమ్మా, సంతోషంగా నిద్రపో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.